అదృశ్యమైన నరసాపురం ఎంపీడీవో వెంకటరమణ మృతి చెందారు. మంగళవారం ఉదయం ఆయన మృతదేహం ఏలూరు కాలువలో లభ్యమైంది. నరసాపురంలో ఎంపీడీవోగా పనిచేస్తున్న ఆయన సెలవు రోజుల్లో విజయవాడలోని ఇంటికి వస్తుంటారు. జూలై పది నుంచి ఇరవయో తేదీ వరకు సెలవు పెట్టి కానూరు వచ్చారు. జూలై పదిహేనున మచిలీపట్నంలో పని ఉందంటూ ఇంట్లో చెప్పి వెళ్లిన వెంకటరమణ అదే రోజు రాత్రి పది గంటలకు ఫోన్ చేసి తాను బందర్లో ఉన్నానని, ఇంటికి రావడం ఆలస్యమవుతుందని తెలిపారు. ఆ తర్వాత ఆయన ఆచూకీ తెలియకపోగా ఫోన్ కూడా పనిచేయలేదు. అదే రోజు అర్ధరాత్రి దాటిన తర్వాత ఇవాళ తను పుట్టినరోజు, చనిపోయే రోజు కూడా అని అందరూ జాగ్రత్త అంటూ భార్య ఫోన్కు మెసేజ్ పంపించారు. ఈ మేరకు ఆయన భార్య కృష్ణా జిల్లాలోని పెనమలూరు పోలీస్ స్టేషన్లో పదహారో తేదీన ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. జూలై పదిహేనున ఇంటి నుంచి వెళ్లిపోయిన ఎంపీడీఓ వెంకటరమణ సైబర్ నేరగాళ్ల ట్రాప్లో ఉన్నారని గుర్తించిన పోలీసులు సైబర్ వేధింపులపై దర్యాప్తు కోసం ప్రత్యేక బృందాలు ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్లాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఎంపీడీఓ ఆచూకీ కోసం ఆదేశాలు జారీ చేశారు. దర్యాప్తు బృందాలు చివరిసారిగా విజయవాడలోని ఏలూరు కాలువ వద్ద ఆగినట్లు గుర్తించారు. దీంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆ కాలువలో గాలింపు చర్యలు చేపట్టారు. మంగళవారం ఉదయం ఆయన మృతదేహాన్ని గుర్తించి కాలువ నుంచి బయటకు తీశారు.